దసరా అంటే శుభదినం. కానీ దుర్గామాత ఆవిర్భావం వెనక ఉన్న అసలు రహస్యం మీకు తెలుసా? ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను, ఋషులను, మనుష్యులను కూడా భయపెట్టేవాడు. ఎవ్వరూ అతనిని జయించలేకపోయారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ శక్తులను కలిపి ఒక మహాశక్తిని సృష్టించారు. అదే దుర్గాదేవి. ఆమె శరీరం అగ్నిలా దహించేది. కళ్లలో సూర్యచంద్రులు మెరవడం, చేతులలో ఆయుధాలు మెరుస్తూ రాక్షస సంహారానికి సిద్ధమైంది. ఆమె యుద్ధం తొమ్మిది రాత్రులు సాగింది. అదే నవరాత్రి. ఆ పదవ రోజున ఆమె మహిషాసురుణ్ణి సంహరించి ప్రపంచాన్ని పాపముక్తం చేసింది. అందుకే మనం దసరాను విజయదశమిగా జరుపుకుంటాం. ఇది కేవలం పండుగ కాదు, ప్రతి మనిషి జీవితంలో చెడుపై మంచికి గెలుపు సూచిక. మీ జీవితంలో కూడా ఎలాంటి కష్టమొచ్చినా దుర్గామాతను ఒక్కసారి పిలవండి. ఆమె మీ వెంటే ఉంటుంది. ఆమె ఆశీస్సులతో మీ మార్గం సాఫల్యమవుతుంది. ఈ దసరా రోజున యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. మీ జీవితం విజయాల వేదికగా మారుతుంది. దుర్గామాత శక్తి మీలోని ధైర్యాన్ని మేల్కొల్పాలని మనసారా కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని durga matha రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి జై దుర్గామాత అని కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేసి అమ్మతల్లి మహిమను అందరికీ చేరవేయండి.